ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 67వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వర ధ్యానమునే శరణు చేసుకుంటానని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. శంకర, నీ భావనయే నాకు శరణు అన్నారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారు భోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట ఫులకాంకిత చారు భోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. ఇక టీకా గురించి మనము విందాం. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట ఫులకాంకిత చారు భోగ భూమిం. బహువిధ అనేక విధములైన, పరితోష బాష్పపూర ఆనందాశ్రు ప్రవాహ ముమ్ములచే, స్ఫుట స్పష్టమైన, పులకాంకిత రోమాంచ చిహ్నములచే, చారు హృద్యమైన, భోగ సౌఖ్యానుభవమునకు, భూమి నిలయముగా, చిరపద ఫలకాంక్షి సేవ్యమానం చిరపద శాశ్వతమైన మోక్షపదమును ఫలముగా కాంక్షి కోరేవారిచే సేవ్యమానం సేవింపబడేది అయిన పరమ సదాశివ భావనాం పరమ ఉత్తమమైన సదాశివ సదాశివమైన భావనాం భావమును స్వరోత్కృష్టుడైన సాంబశివుని ధ్యానమును ప్రపద్యే ఆశ్రయిస్తాను, శరణు పొందుతున్నాను అని. ఇక తాత్పర్యం అయితే విందాం. పలు విధములైన ఆనంద బాష్ప ప్రవాహముల చేతను, స్పష్టములైన రోమాంచ చిహ్నముల చేతను, హృదయమైన సౌఖ్యానుభూతికి నిలయమును శాశ్వతమైన మోక్ష పదమును కోరే వారిచే సేవింపబడేదియును అయిన సర్వోత్తమమైన సదాశివమయమైన భావనా స్థితిని ఆశ్రయిస్తాను అని తాత్పర్యం అన్నమాట. అయితే శంకరులా చెప్తూ ఉన్నారు, ఆనంద బాష్పములు రోమాంచము మొదలైన భక్తి భావాలకు అలవాలమై నిరంతరము కైలాసవాసమును కోరేవారికి ఆశ్రయమైన ఈశ్వర ధ్యానమును నేను చేస్తూ ఉంటాను. స్వామి, నీవు నిత్యానంద స్వరూపుడవు, పరముడవు. అట్టి నిన్ను సర్వదా స్మరించడమే నాకు రక్షణ కవచం. అనేక విధాలుగా కనబడుతున్న పులకల గుర్తులకు అది అందమైన అనుభవాల మందిరం. శాశ్వతమైన కైలాసం అనే స్థానాన్ని కోరేవారందరూ దానిని సర్వదా సేవిస్తూ ఉంటారు. అటువంటి శివభావన నా మనసులో కదలకుండా స్థిరంగా ఉండాలి. ఈశ్వర భావన అనగా ఈశ్వర ధ్యానం. దీని గూర్చి స్వామి చెప్తున్నారు శుద్ధ చైతన్య స్వామి వారు అనుభవపూర్వకంగా రాసిన విషయాన్ని అందరూ తప్పక గ్రహించాలి. భగవంతుని భావనలో గొప్ప సౌఖ్యం ఉంటుంది. భగవంతుని భావనలోని విశేషాన్ని బట్టి ఆనంద బాష్పాలు అనేక రకాలుగా ప్రసవిస్తాయి, అనేక రకాలుగా స్రవిస్తాయి. శరీరం గగురు పుడుతుంది, అది సహజం. మనసులో గొప్ప సుఖము కలుగుతుంది. పైన గొంతు మూత పడుతుంది, నోట మాట రాదు, రోమాంచం కలుగుతుంది. సరి అయిన భగవంతుని భావంలో కన్నీళ్లు కూడా వస్తాయి. శాశ్వతమైన కైలాస పదవిని కోరేవారు సదాశివ భావనను ఆశ్రయిస్తారని, తాను అటువంటి సదాశివ భావననే శరణు కోరుతున్నానని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. అది శంకర్లు మనకు అందించిన ఉపదేశం. భాగవతంలో కూడా ఇలా చెప్పబడింది. అదేంటంటే, నారాయణుని దివ్య నామాక్షరాలపై కరగని మనసులు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదిత్రాసు రోమాంచ విళితమై యుండని మేను యొద్దు అని. భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తే మనసు కరగాలట. భగవంతుని కథలు వింటే సంతోషంలో కన్నీళ్లు రావాలట. శరీరం గగుర్పాటు చెందాలట. ఈ విధమైన సదాశివ భావన సిద్ధించిన వాడి జన్మ ధన్యం, వాడి వంశము ధన్యము, అతని అనుచరులు సైతము ధన్యులు, అతడు పుట్టిన నేల సైతము ధన్యం. ఎవరు హృదయంలో ఇటువంటి దివ్య భావన, రోమాంచము, కన్నీరు మొదలైన చిహ్నాలు గల భగవంతుని భావన వ్యాపిస్తుందో ఆ మహనీయుడి కర్మలన్నీ ఎగిరిపోతాయి. అతడు తరిస్తాడు. అతని అనుయాయులు సైతము శాశ్వత పదవిని పొందుతారు. నారద భక్తి సూత్రాల్లో నారద మహర్షి సైతము స తరతి స తరసి స లోకాం స్థారయతి అని చెప్పాడు. అంటే అటువంటి పరభక్తుడు తాను తరించి ఆరవ సూత్రం లోకాన్ని కూడా తరింపజేస్తాడు అని. పరమేశ్వరుడు అటువంటి సదాశివ భావనను మనకు ప్రసాదించుగాక అని చెప్తున్నారు. తర్వాత శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి పాదానికి కూడా అర్థమైతే విందాం. ముందుగా మొదటిదైతే విందాం. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారు భోగ భూమిం. పరితోష బాష్పపూరము అంటే ఆనందాశ్రు ప్రవాహము, ఆనందాశ్రు ప్రవాహం అనగా సంతోషంలో కన్నీరు ప్రవాహంగా ప్రవహించడం. అటువంటి సంతోషాశ్రువులు బహువిధ అంటే అనేక విధాలుగా ఉంటాయి. అంతేకాదు స్ఫుట పులకాంకిత చారు భోగ భూమిం అంటే పులక ప్రసంగితం అంటే రోమాంచము కలగడం, అది స్ఫుట అంటే స్పష్టంగా కనబడుతుంది. శివధ్యానం వల్ల అనేక విధాలుగా సంతోషంలో కన్నీళ్లు రావడం, శరీరంపై పులకలు రావడం జరుగుతుంది.
అది గొప్ప సౌఖ్యాన్ని ఇస్తుంది. చారుభోగ భూమి అంటే ఆ సౌఖ్యానుభవం వారికి కలుగుతుంది. తర్వాతది చిరపద ఫలకాంక్షి సేవ్యమానం. చిరపదం అంటే శాశ్వతమైన మోక్షపదం అంటే కైలాసము. ఆ కైలాసాన్ని కాంక్షి అంటే కోరేవారిచే సేవ్యమానం అనగా సేవింపబడేది ఈ సదాశివ భావన. తర్వాత పరమ సదాశివ భావనాం ప్రపద్యే. సదాశివ భావన అంటే సాంబశివుని ధ్యానం. ఆ ధ్యానం పరమం అంటే ఉత్తమమైంది. ప్రపద్య అంటే సదాశివుని ధ్యానమును శరణు కోరతారని శంకర్లు చెప్పారు. అనగా తాను సదాశివుని ధ్యానిస్తానని చెప్పారు. సదాశివ ధ్యానం వలనే శాశ్వత ముక్తి పదం సిద్ధిస్తుందని గ్రహించాలి. ఇక మనము 68వ శ్లోకం గురించి అయితే విందాము. తర్వాత అంతవరకు స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏలాలో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.